Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాలతో ఉదయగిరిలో ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వంలో ఆటో డ్రైవర్ల సేవలో తరిస్తుందన్నారు. ఈ క్రమంలో ఆటో డ్రైవర్ల సంక్షేమానికి 436 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. ఉదయగిరి మండల కేంద్రంలోని గండిపాలెం సర్కిల్ నుంచి ఆటో డ్రైవర్లు ఆటోలతో టీటీడీ కళ్యాణ మండపం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. యూనియన్ నాయకులను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, రాజకీయ వ్యవహారాల కార్యదర్శి మాలేపాటి చైతన్య, నేతలు సిహెచ్ బయ్యన్న, గూడా నర్సారెడ్డి, షేక్ రియాజ్, చల్ల వెంకటేశ్వర్లు యాదవ్, కలివెల జ్యోతి, మద్దసాని వెంకటేశ్వర్లు, మట్లా శాంతి, గడ్డం వెంకటేశ్వర్లు, అల్లిక మధు, అడుసుమల్లి వెంకట సుబ్బయ్య, కప్ప ప్రభాకర్, చింతల శ్రీనివాసులు, పేలపూడి వెంకటరత్నం, ఉండేళ్ల గురవారెడ్డి, చంద్ర మధుసూదన్ రావు, బిజ్జం కృష్ణారెడ్డి, పోలినేని చంద్రబాబు, పులుగుంట మధుమోహన్ రెడ్డి, శ్రీకుర్తి రవీంద్రబాబు, చీదర్ల మల్లికార్జున తదితరులతో పాటు నియోజకవర్గంలోని తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఆటో డ్రైవర్లు, కూటమి నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉదయగిరి ఎమ్మెల్యేగా నడిపేది సురేష్ డ్రైవర్. డ్రైవర్ సక్రంగా ఉంటే అన్ని సక్రంగా ఉంటాయి. మీకు అంతకుముందు 10 ఏళ్ళలో మీ ఆటోలు ఎందుకు చనిపోయినాయంటే రోడ్లు బాగలేవు, రోడ్లో పడితే సాకర్యాలు పోతాయి, ఇంకోటి పోతాయి, ఇంకో నట్టు పోద్ది, 10,000కు 10,000 వేయాలి. ఇప్పుడు రోడ్లు అలా ఉన్నాయా? ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రోడ్లు చెప్పండి, గట్టిగా చెప్తా ఆనందపడండి. అదే that is Chandrababu, that is Chandrababu పరిపాలన, that is Suresh Udayagiri గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ తప్పకుండా విజయరామనికి మాటిస్తున్నా. ఆయన మాకు నాయకుడు, పెద్దలు, నిస్వార్థపరుడు, ఆయన అవినీతి మచ్చలేనటువంటి నాయకుడు. ఆయన బాటలో నడుస్తున్న మా సురేష్ గారు అంతకన్నా ఇంకా నాయకుడు కావాలి. ఇంకా ఇక్కడ ఎన్నిసార్లు ఎంతమంది గెలిచారో అంతకన్నా ఎక్కువ గెలవాలి ఆ కుర్రోడని తమ్ముడిని ఆశీర్వదిస్తూ మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ మీ ఆటో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వమని ఎంపీడీఓ గారు చెప్పారు. మంత్రి గారితో మాట్లాడతాను, మీ ఎమ్మెల్యే గారితో తప్పకుండా చర్చిస్తాను. పెద్దల విజయరామన్న గారు మాట్లాడాలి. తప్పకుండా ఆటో కాలనీని ప్రతి దగ్గర ఏర్పాటు చేసేదానికి ప్రయత్నిస్తానని చెప్పి మనం చేస్తూ సెలవు చేసుకున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఇండియా. వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. Thank you, thank you very much.
Doctor Guttipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.